ఏమబ్బా, ఏం బో చాటింగ్ చేస్తున్నావు?
ఏం లేదు, చాటింగ్ ఏం లేదబ్బా, చాటింగ్ ఏం లేదు.
అయినా రాత్రిళ్ళు టింగు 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 టింగ్ అని అవి బో మెసేజ్లు వస్తున్నాయే.
ఏం లేదు, అది అలారము, అలారము. మెసేజ్ లేం కదా, అలారం అది.
చూస్తానా చూస్తానా మెసేజ్లు వస్తాయటువన్నీ.
అవునా? లేదు అవన్నీ
అయినా ఈ మధ్య బో వడ్డారం ఎక్కువైపోయింది నీకు.
ఏం లేదులే, అవన్నీ ఏం సీరియస్ తీసుకోవద్దు,
చూస్తానా చూస్తానా.
ఏం పట్టించుకోవద్దులే నువ్వు, భలే ఉండవు కానీ.
ఏమన్నా కానీ తేడా వచ్చిందనుకో.
రాదులే, ఏ ఊరికే ఉండవు, భలే దాన్ని నువ్వు.
Excuse me,
high madam వచ్చిందే.
యాక్చువల్లీ నేను మీ కింద ఇంట్లో ఉంటాను. మా ఇంట్లో షుగర్ అయిపోయింది. So can you please give me some sugar? Tomorrow I will return you.
ఏంది మేడం షుగర్ కల్లా 2 నిమిషాలు తెచ్చిస్తా. మేడం సరిపోతుందో లేదో
Thank you so much అండి, thank you. నేను తక్కువ.
తీసుకోండి మేడం, షుగర్ సరిపోతుందే మీకు?
Thank you sir, thank you very much. ఇచ్చారు వెంటనే, అడిగిన వెంటనే. Thank you so much, you are very kind heart.
దాని ఉంది మేడం, మీరు ఎప్పుడు ఏం కావాలన్నా మా ఇంటికి వచ్చేసేయండి. చక్కెరే కాదు, మీకు ఏం కావాలన్నా ఇస్తా, కూరలు కావాలన్నా ఇస్తా, అన్నం కావాలన్నా ఇస్తా, మీకు ఏం కావాలన్నా అవన్నీ నేను ఇస్తాను. మీరు రండి మేడం, మీరు బాగుంటే నేను బాగుంటా, సరేనా?
ఈయన పెద్ద నస్స క్యాండిడేట్లా ఉన్నాడే. Thank you, thank you, thank you very much.
సరే మేడం. మేడం మీకు ఎప్పుడేం కావాలన్నా నన్ను అడగండి, నేనే కిందికి తెచ్చిస్తాను. జస్ట్ ఫోన్ కొట్టండి, నెంబర్ తీసుకుంటారా? మేడం ఇంప్రెస్ అయిందో లేదో, ఇంప్రెస్ అయింది అది. ఎందుకంత సీరియస్ చూస్తాను మేడము, షుగర్ అడిగా అందుకని.
ఆమె వచ్చి చక్కెర అడుగుతానే భలే ఎక్కువైపోయింది నీకు ప్రేమ.
అది
అయినా ఆడవాళ్ళు కనపడతానే బొచ్చు కుక్కలాగా తోపు ఊపుకుంటా పోతావే. మధ్యాహ్నానికి ఆడవాళ్ళని చూస్తే ఒళ్ళు జుజుజువా అని అంటుంది కదా ఈ మధ్య.
అబ్బా వద్దే, అబ్బా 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 అబ్బా, ఇంకోసారి పప్పు అడిగినాయి, ఉప్పు అడిగినాయి, చక్కెర అడిగినాయి, రాకండి నన్ను వదిలిపెట్టి తల్లి. అబ్బా అబ్బా అబ్బా,
ఇంకొకసారి కిందింటాయమ్మ పైకి వచ్చి ఏమైనా అడిగితే రియాక్ట్ అయినా వనుకో, నీకుంది.
లేదే ఇంకెప్పుడు చచ్చినా రియాక్ట్ కాను. అమ్మా దోలు తీరిపోయిందే అమ్మా, నేను రియాక్ట్ కానులే. కూల్, శాంతించు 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 శాంతించు.
ఈ పాటికి ఏదోకి దోలు తీరింటది, లేదంటే పెళ్ళం ముందు ఓవరాక్షన్లు చేస్తాడా?